ఈ రోజున చాలామంది ప్రార్థన చేస్తుంటారు, కానీ ఎవరి కొరకు ప్రార్థన చేయాలో తెలియదండి. ఎప్పుడు చూడండి, నా కుటుంబమే బాగుండాలి, నేనే బాగుండాలి, నా పిల్లలే బాగుండాలి అని చెప్పి స్వార్థపూరితంగా కొందరు ప్రార్థన చేస్తూ ఉంటారండి. తెలిసిన వారైనా తెలియని వారైనా అనారోగ్యంతో ఉన్నవారైనా వారి కొరకు మనం ప్రార్థన చేయడానికి మన మోకాళ్ళు సహకరించవండి, మన నోరు పలకదండి, మనం చేతులెత్తి ప్రార్థన చేయలేము అండి. ప్రియులారా, ఈ రోజున మనము ప్రార్థన చేసేది బైబిల్ గ్రంథంలో మీకు ఒక మాట తెలియపరుస్తాను. యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనములో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, యోబు అట తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడండి. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అతని క్షేమ స్థితి మరలా యోబునకు రెండంతలుగా పొందుకున్నాడండి. అంటే యోబు జీవితంలో ఆ ఊజు దేశమందు గొప్పవాడుగా ఉన్నాడండి. యోబు పిల్లలను పోగొట్టుకున్నాడు, ఆరోగ్యము పోగొట్టుకున్నాడు, ఐశ్వర్యం పోగొట్టుకున్నాడు, సమస్తము పోగొట్టుకున్నాడు. చివరికి దీనస్థితి అతని జీవితంలో కనబడుతూ ఉందండి. తన ముగ్గురు స్నేహితులు వచ్చి యోబును ఆదరించాలని, యోబుని బలపరచాలని వచ్చి యోబు గురించి వారు చెడుగా మాట్లాడుతూ ఉంటే, ఆ దేవుని గురించి తప్పుగా మాట్లాడుతుంటే యోబు అంట తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడండి. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో యోబు యొక్క స్నేహితులు దీవించబడ్డారో లేదో, ఆశీర్వదింపబడ్డారో లేదో కానీ తెలియదు, కానీ ప్రార్థించినటువంటి యోబు మాత్రము రెండంతలు దీవెన పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. గనుక నీవు కూడా ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి, స్నేహితుల కొరకు ప్రార్థన చేయాలి, అయిన వారి కోసము, దూరమునున్న వారి కోసము, తెలియని వారి కోసము, అన్యుల కోసము, నశించిపోయేటువంటి వారందరి కోసము నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నా యేసయ్య మాత్రమే నీ జీవితంలో రెండంతల క్షేమాన్ని, రెండంతల ఆశీర్వాదాన్ని కలుగు చేయగలిగిన వాడు. ఎప్పుడు అంటే ఇతరుల కొరకు నువ్వు ఎప్పుడైతే ప్రార్థించే వ్యక్తిగా మలచబడతావో అప్పుడు నిశ్చయముగా నీకు తల మీద దీవెన కుమ్మరించబడుతుంది. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఇతరుల కొరకు మేము ప్రార్థించినప్పుడు మొదట మేము దీవించబడతామని, ఇతరుల క్షేమము కోసం మేము వేడుకున్నప్పుడు మొదట మేము ఆశీర్వదింపబడతామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. అలనాడు యోబు కూడా తన స్నేహితుల కోసం ప్రార్థించినప్పుడు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా మీరు దయచేసి ఉన్నారు. ఈ రోజు నీ బిడ్డలు కూడా ఇతరుల కొరకు ప్రార్థించేవారుగా ఉండగా రెండంతల క్షేమము నీ బిడ్డలకు కలుగునుగాక.
ఆ రీతిగా మీరు సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.